ఎంతో తెలివిగా నేరం చేసే నేరస్తులు పోలీసులకు ఎలా పట్టుబడతారు? ఒక నేరం జరిగిందంటే పోలీసులు చేసే దర్యాప్తులో చిన్న క్లూ కూడా పెద్ద బ్రేక్ త్రూ ఇస్తుంది. ఒక్క క్లూ కేసు దర్యాప్తు దిశనే మార్చేస్తుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని తెలివితేటలు ప్రదర్శించినా ఆ ఒక్క క్లూ పోలీసులకు దొరికిందంటే చాలు, నేరస్తులు దొరికిపోవడం ఖాయం. Hyderabad శివార్లో జరిగిన ఓ హత్య కేసులో వాట్సాప్ స్టేటస్ కీలకంగా మారిందంటే నమ్మగలరా? దాని ఆధారంగానే హంతకులను పట్టుకుని చట్టం ముందు నిలబెట్టారు పోలీసులు.
జనవరి 30న Hyderabad బాలానగర్లో ఓ మృతదేహం లభించింది. బాలానగర్లోని కైతాన్ పరిశ్రమ పక్కన ఓ వ్యక్తి విగతజీవిగా పడి ఉన్నాడు. ఆ మృతదేహం కృష్ణగౌడ్ అనే వ్యక్తిదిగా గుర్తించారు పోలీసులు. జగద్గిరిగుట్ట అంబేద్కర్ నగర్కు చెందిన కృష్ణగౌడ్ ఆటో నడుపుతూ జీవనం సాగించేవాడు. గాజుల రామారానికి చెందిన ఆకుల కృష్ణ, సనత్ నగర్కు చెందిన మాద్రబోయిన రవి, గుర్రం నరేష్, గంబు శంకర్ గౌడ్లు కూడా ఆటో డ్రైవర్లే. వీరంతా మంచి ఫ్రెండ్స్. కృష్ణగౌడ్ తాగాడంటే మనిషి కాదు, ఏం వాగుతాడో తెలీదు. ఫ్రెండ్స్ అని కూడా చూడడు, నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. కృష్ణగౌడ్కు ఆకుల కృష్ణ కొంత డబ్బివ్వాల్సి ఉంది. ఈ విషయంలో ఆకుల కృష్ణ ఎక్కడ కలిసినా కృష్ణగౌడ్ విపరీతంగా బూతులు తిడుతుండేవాడు. ఇటీవల ఆటో మరమ్మతుల విషయంలో ఆకుల కృష్ణతో కృష్ణగౌడ్కు 500 రూపాయల విషయంలో వివాదం చోటు చేసుకుంది. ఆ టైంలో కృష్ణగౌడ్ అసభ్య పదజాలంతో దూషించాడు. అంతకుముందు కూడా చాలాసార్లు మద్యం మత్తులో ఉన్న టైంలో స్నేహితులను ఇష్టం వచ్చినట్టు తిట్టేవాడు. అందరూ ఈ విషయాన్ని మనసులో పెట్టుకున్నారు. తాగి నోటికొచ్చినట్టల్లా తిడుతున్న కృష్ణగౌడ్ను చంపేయాలని మిగతా నలుగురు ఫిక్స్ అయ్యారు. కృష్ణగౌడ్ పీడను వదిలించుకుందామని మిగతా నలుగురు కలిసి పథకం రచించారు. జనవరి 29న కృష్ణగౌడ్తో పాటు మిగతా నలుగురు కలిసి ఆటోలో మెదక్ జిల్లాలోని ఏడుపాయల దుర్గమ్మ గుడికి వెళ్లారు. దావతిస్తామని కృష్ణగౌడ్ను ఆటోలో తీసుకెళ్లారు. అక్కడ ఐదుగురు కలిసి మద్యం సేవించారు. అదే రోజు రాత్రి 10:30కు తిరిగి Hyderabad కు బయలుదేరారు. దారి మధ్యలో ఆటోలోనే అందరూ కలిసి విచక్షణారహితంగా కృష్ణగౌడ్ను కొట్టారు. పిడిగుద్దులతో కృష్ణగౌడ్పై దాడి చేసి ఆటోలోని మెటల్ ఫ్రేమ్ రాడ్లతో తలపై కొట్టారు. కృష్ణగౌడ్ ప్రైవేట్ పార్ట్స్ పైన దాడి చేశారు. దాంతో అతడు చనిపోయాడు.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి గడపడానికి వెళ్ళినాడు. సో అతను రాత్రి ఒక వాట్సాప్లో ఒక స్టేటస్ పెట్టుకున్నాడు, ఈ ఫలానా వ్యక్తులతో కలిసి ఉన్నాడని. ఒక ముగ్గురు వ్యక్తులతో కలిసి ఉన్న స్టేటస్ని మళ్ళీ మనకి షేర్ చేయడం జరిగింది. దాంతో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము విచారించి ఎవరెవరు ఉన్నారని తెలుసుకొని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని మనం అదుపులో తీసుకోవడం జరిగింది.
అర్ధరాత్రి బాలనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఖైతాన్ ఫ్యాక్టరీ పక్కన రోడ్డు వద్ద కృష్ణగౌడ్ మృతదేహాన్ని పడేసి వెళ్లిపోయారు. జనవరి 30న మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. మిత్రులతో కలిసి తన భర్త ఏడుపాయల ఆలయానికి వెళ్లినట్టు వాట్సాప్ స్టేటస్ ఉందని మృతుడి భార్య పోలీసులకు వివరించింది. అలాగే ఆ ఫోటోను వారికి చూపించింది. ఆకుల కృష్ణ, రవి, నరేష్, శంకర్ గౌడ్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా నేరం ఒప్పుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు.